SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. అంగన్వాడీ భవనం లేని గ్రామం, విద్యార్థులకు చెట్ల కింద అంగన్వాడీ. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామ పంచాయతీ ముత్తారం గ్రామంలో గత 40 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక్క అంగన్వాడీ భవనం లేదు. ఉన్న స్కూల్ భవనం కూడా పాతది కావడం, అంగన్వాడీలో చదివే పిల్లలకు చెట్ల కింద భోజనాలు పెడుతూ, చెట్ల కింద పాఠాలు చెబుతూ కాలం గడిచిపోతోంది. ఏళ్లు గడుస్తున్నా అంగన్వాడీ కేంద్రం మాత్రం ఈ గ్రామంలో ఇప్పటి వరకు లేకపోవడం బాధాకరమంటూ గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి పాత స్కూలుకు మరమ్మతులు చేయించి కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయాలని ఇక్కడ గ్రామస్తులు కోరుతున్నారు. Reporting SR7TV NEWS, Eturu Nagaram division reporter Medium Arjun.
ఇక్కడికి వచ్చి 40.
మరి అంత అన్ని సంవత్సరాలు అవుతుంది, ఇక్కడ మీకు అంగన్వాడీ బిల్డింగ్ లేదా?
లేదు సార్.
మరి మీరు ప్రభుత్వానికి దరఖాస్తులు ఇవ్వలే?
ఇచ్చాము సార్, రాలేదు.
చెప్పు.
ములుగు జిల్లా సార్, మాది వెంకటాపురం మండలం సార్, ముత్తారం, ఆలుబాక గ్రామం. అయితే సారు, బడి లేదు సార్, అంగన్వాడి. ఈ పిల్లలని కూడా చింత చెట్టు కాడనే చదువుకుంటాం సార్. మాకేదాని కొద్దిగా సాయం చేయండి.
చూపెడతారు, చెప్పుడురా. చెప్పు, చెప్పురా.
ఉంది ఆ ఊరికి. ఎలా?
బడి లేదని చెప్పురా. బడి లేదని చెప్పు.
లేదు సార్. 40 సంవత్సరాలు అవుతుంది, అంగన్వాడీ లేదు సార్. పిల్లలు చింత చెట్టు కాడనే ఆడుతున్నారు. బడి చెప్పేటోడు కూడా లేడు సార్. ముత్తారమే కానీ సార్, మళ్ళీ ఆలుబాక గ్రామం, ములుగు జిల్లా, వెంకటాపురం మండలం, ఆలుబాక పంచాయతీ.
మీకు అంగన్వాడీ ఉందా?
గట్టికెళ్ళ.
ఉందా మీకు అంగన్వాడీ?
లేదు.
ఎక్కడ చదువుకుంటారు?
ఎంతమంది చదువుకుంటారు మొత్తం?
30 మంది పిల్లలు.
30 మందా?
ఎక్కడ చదువుకుంటారు?
ఎక్కడ?
చెట్టు కింద, చెట్టు కింద.
చెట్టు కింద. చెట్టు కింద. గట్టిగా చెప్పురా.
అవును.